మేడం నమస్కారం మేడం, ముందుగా congratulations.
Thank you, thank you so much అమ్మా. కృతజ్ఞతలు ప్రభుత్వానికి, మా మంత్రివర్గ కేబినెట్ కి, తెలంగాణ Congress కి అందరికి కూడా కృతజ్ఞతలు. ప్రభుత్వ పరంగా నాకు ఈ రోజు అధికారికంగా కార్పొరేషన్ చైర్మన్ ని అనౌన్స్ చేయడము, తొలి కార్పొరేషన్ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా పదవి బాధ్యతలను అప్పగించినటువంటి ఈ రోజు జీవితంలో మర్చిపోనటువంటి రోజు ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారో వారు ఉన్నంత వరకు Congress కోసమే ఉన్నారు. చివరి కోరికగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని వారి చివరి కోరిక. నా బిడ్డను ముఖ్యమంత్రిని చేయాలి, నా బిడ్డను అజ్జాలు ఇచ్చేయాలని కాదు, కేవలం రాజశేఖర్ రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం. ఆ వారి జయంతి సందర్భంగా మాకు ఈ రోజు జీవోల్ని విడుదల చేయడం అనేది వారి జ్ఞాపకార్థంగా మాకు జీవితకాలం ఉంటది. అదే దిశగా వారి కోరిక మేరకు మేము రాహుల్ గాంధీ గారు రేపు ప్రధానమంత్రి అవ్వడం కోసం మా స్థాయిలో మేము పూర్తి స్థాయిలో పనిచేస్తాం.
మేడం ఇప్పుడు దాకా చూసుకుంటే మీరు చాలా అంటే చాలా కష్టపడ్డారు ఒక స్పోక్స్ పర్సన్ గా. ఇప్పుడు వచ్చేసి కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు. మరి ఇప్పటి నుంచి ఎలా ఉండబోతుంది?
దీని దీనికే దాని దానికే, అమ్మ అమ్మనే నాన్న నాన్ననే. Congress party Congress party, Congress party మీద ఎవరు కూడా ఏం ఒక్క మాట తప్పుడు మాటలు మాట్లాడితే ఎవరిని ఆ రోజు క్షమించలేదు, ఈ రోజు క్షమించను, రేపు క్షమించను. పార్టీ పని పార్టీ పని చేసుకుంటూనే పోతాను. కార్పొరేషన్ అదనంగా చైర్మన్ బాధ్యతలు ఇచ్చారు కాబట్టి అది నా వైశ్య కులానికి సంబంధించిన పేదలు ఎవరైతే ఉన్నారో ఆ పేదరికాన్ని నిర్మూలించడం కోసం ప్రభుత్వ పరంగా నిధులు తీసుకొని వచ్చి పేద ఆర్యవైశ్యులకు సేవ చేయడం నా బాధ్యతగా ఇచ్చారు. దాన్ని పూర్తి స్థాయిలో నిర్వర్తిస్తాను.
అంటే స్పోక్ పర్సన్ గా మీకంటూ ఒక మార్క్ క్రియేట్ చేస్తున్నారు. అలాగే దీంట్లో కూడా మీరు స్పెషల్ గా మీకు
ఎస్, నాకు మరి రేవంత్ రెడ్డి గారు దీనికి నేను సమర్థురాలు అనుకొని ఇచ్చారేమో, మరి మా మంత్రివర్గం అందరూ కూడా అనుకోని నిర్ణయం తీసుకుని ఉంటారు. నేను వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిధుల్ని కూడా మీ దగ్గరనే ఎక్కువగా డిమాండ్ చేసి మా ఆర్యవైశ్యులకు సేవ చేసుకునే భాగ్యం మాకు కల్పించారు కాబట్టి డెఫినెట్ గా మీ నమ్మకాన్ని వమ్ము చేయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు చూసుకుంటే 75వ జయంతి అదే రోజున మీకు ఇది రావటం ఎలా అనిపిస్తుంది?
Silver jubilee, golden jubilee, platinum.
అంటే ఒక స్పెషల్ డేగా చెప్పుకోవాలి.
Yes, అదే చెప్పాను కదా, భూమి ఆకాశం ఉన్నంత వరకు రాజశేఖర్ రెడ్డిని ఎవరు ఎలాగో మర్చిపోరో అదే విధంగా మా ఆర్యవైశ్య కార్పొరేషన్ తొలి రోజు ఈ రోజు రాజశేఖర్ రెడ్డి జయంతి రోజు జీవో విడుదల చేయడం అనేది మా చరిత్రలో, మా వైశ్య కార్పొరేషన్ చరిత్రలో స్వర్ణాక్షరాలతో రాసుకున్న లిఖితమైనటువంటి రోజుగా మేము భావించి వారి అడుగుజాడల్లో, రాజశేఖర్ రెడ్డి గారి అడుగుజాడల్లో మేము నడుస్తాము. వారి ధ్యేయం Congress పార్టీని బలోపేతం చేయడం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడం ఏ విధంగా ఉందో అదే విధంగా ప్రజల్ని, కులాన్ని, మరి ప్రభుత్వం ఇచ్చిన పథకాల్ని అన్ని విధాలా ఉపయోగించుకొని అందరినీ కాపాడే బాధ్యతగా మాకు ఇచ్చినటువంటి బాధ్యతను నెరవేరుస్తాము. ఈ రోజు మరి రాజశేఖర్ రెడ్డి గారు మన మధ్యలో లేకపోయినా మనము ఎవరిని గుర్తు చేసుకున్నా చేసుకోకున్నా ఇంట్లో చాలా మంది కొన్ని లక్షల కుటుంబాల్లో ఇళ్లల్లో దేవుడి పక్కన రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో ఏ విధంగా అయితే పెడతారో, ఒక మార్క్ వారు ఏ విధంగా అయితే సంపాదించిండ్రో, ప్రజల గుండెల్లో నిలిచిపోయారో, 108 అంటే రాజశేఖర్ రెడ్డి గుర్తొస్తారు, 100 అంటే రాజశేఖర్ రెడ్డి గుర్తొస్తారు. అలా ఎన్నో చెప్పుకుంటూ పోతే రాజశేఖర్ రెడ్డి, రుణమాఫీ అంటే రాజశేఖర్ రెడ్డి గుర్తొస్తారు, ఫీజు రీయింబర్స్మెంట్ అంటే రాజశేఖర్ రెడ్డి. కొన్ని మార్కుల్ని జీవితంలో ఎవరు మర్చిపోనంత జనరేషన్లకి జనరేషన్లు గుర్తుంచుకునేటట్టుగా Congress పార్టీ కానీ రెండు తెలుగు రాష్ట్రాలు కానీ ఎవ్వరు కూడా మర్చిపోనటువంటి మార్కుని క్రియేట్ చేసుకున్నారు వారు. కాబట్టి వారి జయంతి సందర్భంగా మేము మాకిచ్చినటువంటి ఈ అవకాశాన్ని మంచి పనులను చేసి మా పేద ఆర్యవైశ్యులకి విద్య, వైద్యం, ఉపాధి రంగంలో ముందుకు తీసుకొని వెళ్ళి మరి ఆర్థికంగా ప్రభుత్వ పరంగా వారికి అందరినీ ఆదుకుంటామని, చిన్న చిన్న ఇండస్ట్రీస్, మా ఆర్యవైశ్యులు అంటేనే వ్యాపారాలు కాబట్టి ఆ వ్యాపారస్తులకి ఇబ్బందులు కలగకుండా వారికి మరి తక్కువ వడ్డీతో రుణాలు, మరి అంతేకాకుండా సబ్సిడీ రుణాలను ఇచ్చి వారికి ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మేడం, మరి చూసుకుంటే ఇప్పుడు తెలంగాణలో Congress వచ్చింది, ఇప్పుడు ఆంధ్రాలో కూడా గట్టి పోటీ ఇవ్వబోతున్నారు. మరి ముందు ముందు జరగబోయే కార్యాచరణలు ఎలా ఉంటుంది?
డెఫినెట్ గా 2028లో అక్కడ Congress పార్టీ మార్క్ అయితే ఉంటది తప్పకుండా.
అది కాక షర్మిల గారు ఉన్నారు అక్కడ, రాజశేఖర రెడ్డి గారు బిడ్డ ఉన్నారు.
ఎస్, రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ కదా. ఎస్, నేను ఎప్పుడు అప్పుడు కూడా తను వైఎస్ఆర్ టీపీలో ఉన్నప్పుడు కూడా నేను చెప్పాను, మా ఇంటి ఆడపడుచు రాజశేఖర్ రెడ్డి బిడ్డ అంటే Congress పార్టీ ఆడపడుచు. తను పక్క పార్టీలో ఉంటే పార్టీ పరంగా గొడవలు కానీ అంటే మా పార్టీలోకి వచ్చాక మా పార్టీ రాజశేఖర్ రెడ్డి బిడ్డగా, మా Congress పార్టీ ఆడబిడ్డగానే చూస్తామని చెప్పాం. తను కూడా మొన్న ఎంతో కృషి చేసింది. ఆంధ్రప్రదేశ్ లో ఉనికి లేకుండా పోయిన Congress కి తన వంతు చాలా గట్టి ఫైటే ఇచ్చింది. అది గెలుపు ఓటమిలు, పర్సంటేజ్, ఓటు పర్సంటేజ్ పక్కకు పెడితే తను ఆ స్థాయిలో కూడా తను ఒక బాధ్యతను స్వీకరించి ఇమీడియట్ గా మరి ఎన్నికలు వచ్చిన సందర్భంగా కూడా తన వంతు పోరాటం చేసింది. అది చాలా ఇంపార్టెంట్. రాబోయే కాలంలో మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా అవుతుంది అనుకుందాం మనం. ఒక మహిళగా మా శుభాకాంక్షలు అయితే వారి వెంబడి ఉంటాయి.
Once again congratulations madam. అంటే మీరు మీ బ్రాండ్ ని, అంటే మీ మార్క్ ని అలాగే దూసుకెళ్ళిపోవాలని.
తప్పకుండా తప్పకుండా అమ్మా, దేంది దాందే. నేను చెప్పాను కదా, పార్టీ పరంగా fight is always, no end no stop. Okay.
Thank you.